అన్న నమస్కారన్న మండగిరి పంచాయతీలో నాలుగు వందల నాలుగు వందల నలభై ఏడు సరే నెంబర్లో రెండెకర డెబ్బై సెంటు ఉంది మాకు అది రెండు వేల ఇరవైలో కోర్టులో కేసేసినాము సెకండ్ అరిస్టర్ సెకండ్ అరిస్టర్ కోర్టులో నడుస్తుంది ఇప్పుడు కూడా అది ఇప్పుడు దొంగ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి ఇప్పటివరకు కూడా అది ఎందుకు జరుగుతున్నాయి అనేది రెడ్ మార్క్ చేయించినాం రెడ్ మార్క్ వేపించింది నెల కూడా కాలే అప్పుడే ఆ సబ్బిస్టర్ పోయిన సబ్బిస్టర్ ఏం చేసినారో ఎవరు ఏ అధికారులు ఏం చేసినారో ఆ రెడ్ మార్క్ ఇప్పుడు పోయింది ఆ రెడ్ మార్క్ ఎందుకు పోయిందని అడుగుతున్నాము అది సబ్బిస్టర్ కూడా లోపల పోయి అడిగిన దానికి రేపటి లోపల చూడండి నెడ్మార్క్ చేయిస్తాము చెక్ చేసుకొని కావాలంటే అని చెప్పినారు భరోసా ఇచ్చినారు మాకు అది జరగపోతే మాత్రం ఇట్లా ధరలు చేసుకుని ఉంటాము ధరలు ఏ రతకుపోతుందో తెలియదు మాకు ఇది ఇది మ్యాటర్ ఉన్న మాకు న్యాయం అయితే జరగాల కోట్లో కోట్లో ఎవరు గెలిస్తే వాళ్ళు తీసుకోమని చెప్పండి కోట్లయితే మేమైతే అమ్మలేదు మేము దగ్గర దగ్గర ఇప్పటివరకు తాత ముత్తాతల నుంచి ఫార్వర్డ్ అడంగల్లో పాస్బుక్లు మా పేరు మీద ఉన్నాయి మేమైతే ఎక్కడికి ఎవరికి అమ్మిది తెలియదు కొను వాళ్ళు ఎవరు అమ్మినారో మాకు ఐడియాగా లేదు కొను కొనో వ్యక్తి కత్తి రవి వాళ్ళు మేము భూములు పోతుంటే దౌర్జన్యం చేయడం కొట్టడం చేయడం అట్లా జరుగుతున్నాయి మాకు న్యాయం కంపల్సరీ జరగాలని కోరుతున్నాము అధికారులు కూడా పట్టించుకోవాలని కోరుతున్నాము బలహీన బడగలు వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు మేము నా పేరు రామచంద్ర అన్న వెంకటపేట మాది వెంకనపేటలో తాత ముత్తాతల నుంచి మా ఆస్తులు అవి మేమైతే అమ్మింది అయితే ఎవరికి లేదు ఇప్పటివరకు మీరు చెక్ చేసుకుని రైట్ చేసి రైట్ చెక్ చేసుకున్నా కూడా మేమైతే మా సొంతకాలు మా తాత అన్నవాళ్ళు ఎవరు పెట్టిందైతే లేదు అప్పటి నుంచి ఇప్పటివరకు ఎట్లే ఉన్నాయి మాకు మండి మండిగిరి పంచాయతీలో నాలుగు వందల నలభై ఏడు మండిగిరి సార్ అదే రెండు వేల ఇరవై నుంచి కోర్టులో కేసు నడుస్తుంది సార్ వన్ మంత్ బ్యాక్ రెడ్ మార్క్ చేపిసినాం ఎవరికి రిజిస్ట్రేషన్ చేయకూడదని ఆ పోయిన పాత కలెక్టర్ పాత ఆఫీసర్ ఏం చేసినాడో తెలియదు రెడ్ మార్క్ తీసేసినారు సార్ మాకు దయచేసి న్యాయం జరగాలి ఆ రెడ్ మార్క్ మళ్ళీ అది ఎవరికి ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోకూడదని రెడ్ మార్క్ చేపించినాం సార్ అయినా రిజిస్ట్రేషన్ అయితేనే ఉన్నాయి కోట్లో నడుస్తుంది సార్ రెండు వేల ఇరవై నుంచే నడుస్తుంది కోర్టులో అది మా మాది వాళ్ళకి సంబంధించి ఇష్టం సార్ మా ఇల్లు ఇన్వాల్వెంట్ లేకుండా అమ్మేసినారు సార్ వాళ్ళు కత్తి కత్తిరవి కత్తికి ఇష్టం ఎవరమ్మన్నారు తెలియదు సార్ కత్తి రవి కత్తి రవి కత్తికి ఇష్టం వాళ్ళు మేమంతా కుటుంబ సభ్యులు నా పేరు తిప్పన్న సార్ మా కూడా బాగా